చాలా మన ప్రభు అయిన యేసుక్రీ స్నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి అందరూ బాగున్నారా క్షేమంగా ఉన్నారా ప్రభువారు మీకు మీ కుటుంబములకు బిడ్డలకు క్షేమమును విస్తరించునుగాక సమృద్ధిని పోషణను విస్తరించునుగాక ప్రభు వారి ప్రేమలోను క్రమశిక్షణలోను మీ బిడ్డలను పెంచండి చిన్నవాడై ఉన్నప్పుడే వారికి దేవుని యొక్క భయభక్తులు నేర్పినట్లయితే పెద్దవాడైనప్పుడు వాడు వాటి నుండి తొలగిపోడు బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకును అని వాక్యం సెలవు ఇచ్చినట్లుగా బైబిల్లో లేని జ్ఞానం అంటూ ప్రపంచంలో ఏ పుస్తకంలోనూ ఇక మనకు లేదు దొరకదు కనుక బైబిల్ని చదవడము మీ బిడ్డలకు అలవాటు చేయండి కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఎక్కి ఈరోజు అంతటిని బట్టి ప్రభు వారికి వందనాలు చెల్లిద్దాం అనేక విషయాలు ఆయన పాదముల దగ్గర పెడదాం మనకున్నటువంటి భారములన్నీ కూడా ఆయన పాదముల దగ్గర వదిలివేసి మనం విశ్రాంతి తీసుకుందాం స్తోత్రము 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 స్తోత్రం స్తుపాత్రుడా స్తోత్రార్హుడా స్తుంహుడా స్థుతులకు యోగ్యుడా మీకు వందనాలయ్యా స్థుతులయ్యా స్తోత్రములయ్య స్తోత్రములయ్య స్తోత్రములయ్యా ఈ దినమంతట్లో కాచి కాపాడి క్షేమమును దయచేసి అనేకమైన పొంచి ఉన్న ప్రమాదముల నుంచి తండ్రి మీ దూతల కాపుదలతో నన్ను తండ్రి తృటిలో తప్పించి సజీవులెక్కలు మమ్మల్ని ఉంచిన దేవ మీకు స్తోత్రాలయ్యా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ప్రభా నా నిండు హృదయంతో అంటూ ప్రభు మీ పాదసన్ని దగ్గర మోకరులున్న ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించి బలపరచండి తండ్రి మీరేనయ్యా మమ్మల్ని స్థిరపరచి వాడవు మీరేనయ్యా మమ్మల్ని బలపరచువాడవు మీరేనయ్యా పడిపోయిన చోట లేవనెత్తి మహిమపరచువాడవు హెచ్చించి వాడవు తండ్రి మీ యొక్క ప్రణాళికలో ఏ వ్యక్తి కూడా తగ్గువాడిగా కిందివాడిగా నిరాకరింపబడిన స్థితిలో లేడు అని మీరు సెలవిస్తూ ప్రభువ మా అందరి కోసము సమానముగా నీ యొక్క ప్రాణము మాకు క్రయధనముగా చెల్లించి మీ రక్తంలో మమ్మల్ని కొని ఉన్నారు ప్రభువ భక్తిహీనుడని కాదు భక్తిగలవాడని కాదు యూదుడని కాదు గ్రీసి దేశస్తుడని కాదు కానీ అందరి మీద సమానముగా సూర్యుని ఉదయింప చేస్తున్నావు వర్షాన్ని కురిపింప చేస్తున్నావు భూమి తల ఫలమునిచ్చినట్లుగా ఆశీర్వదించుచున్నావు ప్రభువ మీకు స్తోత్రములయ్య అన్నింటినీ తండ్రి సకాలములో సమయోచితముగా మా పట్ల మేలుకై ప్రతిదాని జరిగించుచున్నందుకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా స్తోత్రములయ్య కుటుంబాలు కుటుంబాలుగా ప్రభు మీ సన్నిధిని మోకరున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి వారి తల్లిదండ్రులు దీవించండి ఆయుర దయచేయండి ఇచ్చేయండి వృద్ధాప్యంలో వారికి కావలసిన పోషణను ఆరోగ్యాన్ని దయచేయండి ఇచ్చేయండి వారి బిడలను దీవించండి ఆయుర దయచేయండి ప్రభువా ఇచ్చేయండి ప్రభువ యవన బిడలను దీవించండి కెరియర్లో మంచి స్థితిలోని వారిని హెచ్చించండి ప్రభువ మీ చిత్తంలో ఘనమైన వివాహములు జరిగించండి తండ్రి ప్రభు ప్రతి విషయమందు మీకు సాక్షులుగా వారిని నిలవబెట్టండి మూయబడిన గర్భముతో ఉన్న రోధించుచున్న బాధపడుతున్న బాధపడుతున్నాం బిడలను తండ్రి దయచేసి జ్ఞాపకం చేసుకుని ప్రభు వారి కన్నిటిని తుడవండి ప్రభావ శాలాకు చెప్పినట్లుగా మీదికి నీ బడిలో ఉంటాడు అటువంటి వాగ్దానమును వారందరూ కాక పరిశుద్ధాత్ముడ మీరు ప్రతి ఒక్కరి జీవితాన్ని నడిపించండి ప్రభ బోధించండి తండ్రి జ్ఞానమును దయించేయండి తండ్రి వివేచనను దయించేయండి వివేకమును దయచేయండి ప్రభావ తండ్రి అప్పుల సమస్యలతో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకున్నాను ప్రభా వారి కాలిని విడగొట్టండి ప్రభా ముప్పదంతలుగా అరవదంతలుగా నూరంతలుగా వారి చేస్తే కష్టాజితాన్ని దీవించి ఆశీర్వదించి సమృద్ధిలోనికి వారిని నడిపించండి తండ్రి ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దూతల కాపుదలను దయచేయండి అయ్యా ఇస్రాయల్ను కాపాడువాడు కునుకుడు నిద్రపడని సెలవిచ్చిన దేవుడు ప్రభువ మేము ప్రతి చోటను వెళుతుండగా వస్తుండగా మా ప్రతి అడుగులో తోడ ఇంట్యుడు ప్రభు మీ కాపుదలను మాకు దయచేసినందు ప్రభు మేము ప్రాణాలతో జీవించగలుగుతున్నాము తండ్రి లేకపోతే మేము తీసుకునే జాగ్రత్తలు ఏపాటివి ప్రభు అందును బట్టి మీకే వందనాలు తండ్రి స్థుతులు స్తోత్రములయ్యా గృహముల కొరకు ప్రే రిక్వెస్ట్ చేసిన వారు ఉన్నారు ప్రభా అయా గృహమును ఎహోబ కట్టిన కట్టుబాటు ప్రయాస వ్యర్థమని తండ్రి మేము ఎరిగి ఉన్నాము కనుక ప్రభు మీ యొక్క చిత్తానికి సమర్పిస్తూ ప్రభా వారి యొక్క గృహములన్నీ ప్రభు మీరే నిర్మించండి ప్రభా మీరు దయచేయండి ఎంతో మంది భార్య భర్తలు మిస్అండర్స్టాండింగ్స్ తో ప్రభావ వారి మధ్య ఉన్నటువంటి లోపములతో డివోర్స్ వరకు వెళ్తున్న వారు ఉన్నారు ప్రభు సహాయం చేయండి ప్రభా వారికి క్షమా హృదయాన్ని దయ ఇచ్చేయండి ప్రేమించే హృదయాన్ని దయచ్చేయండి తండ్రి ఎంతో మంది భర్తలు తమ భార్యలను మోసం చేస్తూ తమ కష్టార్జితమును అనేకులకు పంచుతూ ఇంట్లో వారిని మాత్రము బాధ్యతగా చూసుకోకుండా బయట పొగడతల కొరకు ప్రభు వ్యభిచారంలో పడిపోయి త్రాగుడికి అలవాటయ్యి మత్తి పదార్థములకు బానిసలయ్యి ప్రభువ ఈ లోక మనం వేషతో వ్యభిచరిస్తూ ప్రభు ఎంతోమంది తమ కుటుంబాల్లో చిన్న భిన్నం చేసుకుంటున్న వారిని తండ్రి దర్శించండి అయ్యా మారు మనసును దయచేయండి అయ్యా ప్రభు వారిని వారిని లేవనెత్తండి ప్రభు కంప్లీట్గా వారి యొక్క హృదయాన్ని తండ్రి వేసయ్యా కొత్తదిగా నూతనముగా తండ్రి వారి జీవితాన్ని దయచేసి వారి కుటుంబాలను కట్టండి ప్రభు హాస్పిటల్లో అనారోగ్యాలతో బాధపడుతున్న వారు అనారోగ్యముల గురించి ప్రే రిక్వెస్ట్ చేస్తున్న వారు ప్రభు అది ఏదైనా సరే చిన్న రోగమైనా పెద్ద వ్యాధి అయినా ప్రభు మీ నామంలో ఉన్న శక్తి వారి జీవితాల్లో ప్రవహించిన కాక మరణంలో నుంచి జీవంలోనికి వారి దాటిదురుగాక ముట్టండి ప్రభువా లేవనే తండ్రి తండ్రి విదేశాల్లో జాబ్స్ చేస్తుంటే వారిని బ్లెస్ చేయండి వారి కుటుంబాలను దీవించండి తండ్రి రైతులను పంట పొలాలను దీవించండి ప్రభు మాకు మంచి వాతావరణాన్ని దయచేయండి చేయండి తండ్రి అయ్యా సంఘములను దీవించండి అనేక మంది కలిపి చేరిపడి బోధలు చేస్తూ విశ్వాసాల మనసులను పాడు చేస్తుండగా ప్రభు లయము చేయండి వాక్యము చేత కట్టబడే సంఘాల మీద ప్రభుని విశ్వాసులు ఆధారపడటకు సహాయం చేయండి వాక్యం మీద వారి బ్రతుకులను కట్టుకుని భాగ్యం దయచేయండి సంఘములను సంఘ కాపులను మిషనరీలను ఎవాంజలిస్టులను అంతటిని వెయ్యంతరగా విస్తరింపచేయండి తండ్రి ఈ రాత్రి వేళ సమయం ముందు పనులన్నీ ముగించుకుని అయ్యా నిద్రకు వెళుండగా నిద్రలో వారిని దర్శించండి తండ్రి మీ యొక్క మెల్లని స్వరమును వినిపించండి వారి యొక్క గుండె వేదనంతటిని తీసివేయండి మంచి నిద్రను దయచేసి వే కూడా ముఖ దర్శనము చేసుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయించేమని నా ప్రభును నా ఆ రక్షకులను త్వరలో ఏసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి ఆమ్ మేన్ ఆమ్ మేన్ ఆమ్ మేన్ గాడ్ బ్లెస్ యూ ఆల్ హ్యావ్ ఎ పీస్ఫుల్ స్లీప్ గుడ్ నైట్ ఆల్